ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ వామ్ గ్రేటర్ చెన్నై విభాగం, తమిళనాడు ఆర్యవైశ్య మహాసభ గ్రేటర్ చెన్నై సంయుక్త ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన మినీ బజార్కు అనూహ్య స్పందన లభించింది. దీనికి చెన్నై చూలైమేడు గిల్ నగర్ ఎక్స్టెన్షన్ స్ట్రీట్లో గల శ్రీహరి నిలయం వేదికైంది. ఉదయం 9 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు ఈ మినీ బజార్ సాగింది. ఈ సందర్భంగా వామ్ గ్లోబల్ అధ్యక్షులు తంగుటూరి రామకృష్ణ మాట్లాడుతూ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే మహిళలను ప్రోత్సహించడమే కాకుండా స్వయం కృషితో ఎదుగుతున్న వ్యాపారులను ప్రోత్సహించడం, దీంతో పాటు మధ్యతరగతి కుటుంబాలకు అవకాశం కల్పించడమే ఈ మినీ బజార్ ప్రధానోద్దేశమని తెలిపారు. ఈ మినీ బజార్లో చేనేత వస్త్రాలు, డ్రెస్ మెటీరియల్స్, భారతదేశంలో ప్రాముఖ్యత చెందిన టిఆర్ జ్యువెలరీ గుంటూరు వారు సైతం పాల్గొని భారీ ఎత్తున 9 క్యారెట్స్ నుంచి 21 క్యారెట్స్ వరకు ఆభరణాలను ప్రదర్శనలో కొలువుదీర్చారు. మినీ బజార్కు వచ్చే సందర్శకులకు సిల్వర్ నుంచి డైమండ్ ఐటమ్స్ వరకు ప్రతి అరగంటకు ఒక లక్కీ డిప్ అందజేసినట్టు తెలిపారు. ఇందులో చెన్నై ఎక్స్ప్రెస్ ఉద్దిపప్పు ప్యాకెట్, బెల్లం, సోయావిటా పర్చేస్ పాయింట్ స్టాల్స్ ఏర్పాటు చేశారు. అలాగే కోటక్ బ్యాంక్ రియల్ ఎస్టేట్ వాళ్ళు సైతం స్టాల్స్ అందుబాటులో ఉంచారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వామ్కి చెందిన సాయి చందన్, శ్రీహరి, బెల్లంకొండ సాంబశివరావు, కెకే త్రినాథ్ కుమార్, తాడేపల్లి రాజశేఖర్, సుజాత రమేష్ బాబు, విఎన్ హరినాథ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ గ్రేటర్ చెన్నై విభాగము మరియు ఆర్యవైశ్య మహాసభ గ్రేటర్ చెన్నై విభాగము సంయుక్తంగా ఈ రోజున ఆదివారము చాలా ఘనంగా ఈ మినీ బజార్ని ప్రారంభించాము. కేవలము ఎటువంటి ఫీజు తీసుకోకుండా ఉచితంగా అందరికీ ప్రవేశం కల్పించాము. సరదాగా అందరూ షాపింగ్ చేసుకోవచ్చని, తర్వాత మధ్యతరగతి కుటుంబీకులు, తర్వాత చాలామంది వాళ్ళకి ఏదైనా ఒక అవకాశం కల్పిస్తే వాళ్ళ వస్తువులు, వాళ్ళు రెగ్యులర్గా చేసే బిజినెస్ ఇంకాస్త నలుగురితో పరిచయాలు పెరిగి ఇంప్రూవ్మెంట్ ఉంటుందని చెప్పేసి ఈ బజార్ని స్టార్ట్ చేసాము. అనూహ్యంగా మంచి స్పందన వచ్చింది. ఈ రోజున ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 7 గంటల దాకా ఈ మినీ బజార్ని రన్ చేస్తూ ఉన్నాము.
చాలామంది పెద్దలంతా కూడా వస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో అత్యంత ఆకర్షణీయంగా ఉన్నది ఏంటంటే ఈ టిఆర్ఆర్ జ్యువెలరీస్ వీళ్ళది ఇంటర్నేషనల్ మార్కెట్, భారతదేశంలోనే వీళ్ళకు ఒక ప్రత్యేక స్థానం ఉన్నటువంటి గోల్డ్ షాపు. ఈ టిఆర్ఆర్ జ్యువెలరీకి సంబంధించినటువంటి గుంటూరు సంబంధించిన మధ్య రవీంద్ర బాబు గారు దీని యొక్క ఓనర్స్. వాళ్ళు కూడా కేవలం ఫస్ట్ టైము ఇలాంటి మార్కెట్స్లో, ఇలాంటి బజార్లో వాళ్ళు కౌంటర్ పెట్టడం అనేది కేవలము మన సంస్థ లీడర్స్ కూడా అక్కడ ఆ ఏరియాకి మన మీద ఉన్నటువంటి గౌరవంతో వచ్చారు. వాళ్ళకి అనేక మంది చిన్న చిన్న పచ్చళ్ళు పొళ్ళు దగ్గర నుంచి రకరకాలైనటువంటి వస్తువులు, బట్టల దుకాణము, బ్యాగులు, జ్యువెలరీస్, సిల్వర్, గోల్డ్, డైమండ్స్ ఇలా అన్ని రకాల వస్తువుల్ని ఇక్కడ పెట్టడం జరిగింది. చాలామంది పెద్దలంతా కూడా వచ్చారు. ముఖ్యంగా బెల్లంకొండ శివప్రసాద్ గారు, సాంబశివరావు గారు, అలానే మన తాడేపల్లి రాజశేఖర్ గారు, డాక్టర్ రమేష్ గారు, డాక్టర్ సుజాత రమేష్ గారు, డాక్టర్ జేకే రెడ్డి గారు, ఇలా ప్రముఖులంతా కూడా రావడం జరిగింది. అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. సో ఇక్కడ అరేంజ్మెంట్స్ కూడా నిన్నటి నుంచి బాగా కష్టపడ్డాము. ఈ అరేంజ్మెంట్స్లో మన కేకే త్రినాథ్ కుమార్ గారు, అలానే వారి స్నేహితులు, వాళ్ళ బృందము అందరూ హెల్ప్ చేశారు. అందరికి కూడా పేరు పేరున నమస్కరిస్తున్నాను. ఇది సక్సెస్ అయితే అప్పుడప్పుడు ఇలా రన్ చేసి కొంతమందికి అవకాశం ఎక్కువగా కల్పించిన వాళ్ళం అవుతాం అని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఈ వ్యామ్ ఆఫీస్లో ఇది రన్ చేయడం జరుగుతూ ఉంది. సో మీ అందరి సహకారంతో, ఆశీర్వాదంతో త్వరలో ఇంకా భారీ ఎత్తున నిర్వహించడానికి కూడా ప్రయత్నం చేస్తాము. Thank you.
జై వాసవి. నేను మీ అజంతా కేకే త్రినాథ్ కుమార్ మాట్లాడుతున్నాను. ఇవాళ రోజు ఈ మినీ బజార్, మినీ కానీ ప్రోడక్ట్స్ అంతా పెద్ద పెద్ద ప్రోడక్ట్స్ పెట్టున్నారు. జనరల్గా అయితే చిన్న మినీ బజార్ అంటే మామూలు ఐటమ్సే ఉంటాయి. ఇక్కడ అట్లా కాదు. బంగారు నుంచి, ఉద్దిపప్పు నుంచి, సోయావిటా గుడ్డలు, dress materials, food courts, snacks, organic products అన్ని రకాలు పెట్టున్నారు. అదే మరి గంటకోసారి వచ్చి గిఫ్ట్ వచ్చిన వాళ్ళకి గిఫ్ట్లు ఇస్తున్నాము. ప్రతి గంటకి వచ్చి కోకా, సోయావిటా, గ్రీన్ ఎర్త్ ఆర్గానిక్ ప్రోడక్ట్ ఇట్లా అందరికీ ఇచ్చి ఎంకరేజ్మెంట్ చేస్తున్నాం వచ్చిన గెస్ట్లకంతా. సో ఇట్లాంటి ఆపర్చునిటీ అందరూ ఉపయోగించుకోవాలనేసి చాలా ఇది స్పెషల్ అట్రాక్షన్గా గుంటూరు వాసులైన టిఆర్ఆర్ జ్యువెలర్స్ వాళ్ళు భలే పెట్టారు.
టిఆర్ఆర్ జ్యువెలరీస్ వాళ్ళు
అన్ఎక్స్పెక్టెడ్ వచ్చిన వాళ్ళంతా ఇట్లాంటి ప్రోడక్ట్ మేము చూడలేదు, మేము సిటీలో ఉన్నా కూడా ఇట్లాంటి ప్రోడక్ట్ చూడలేదు ఇంత అనుకునేసి చెప్తూ ఉన్నారు అందరూ. సో ఇట్లాంటి ప్రోడక్ట్స్ ఫ్యూచర్లో మరిన్ని పెట్టి వచ్చే ప్రజలకు కానీ, వేసే వెండర్స్ కానీ, స్టాల్స్ వేసే వాళ్ళకి బాగా ప్రయోజనంగా లో కాస్ట్లో మనం చేస్తున్నాం కాబట్టి బాగా యూస్ఫుల్గా ఉంటుంది అనేసి మేము చేస్తున్నాం.
9 క్యారెట్స్ నుంచి
స్పెషాలిటీ ఏమంటే 9 క్యారెట్స్ పెట్టారు. ఇది ఇంతవరకు మేము నమ్మలేదు ఇట్లా ఉన్నదనేసి. సో చాలా హ్యాపీ. ఫుడ్ కోర్ట్లు కూడా ఎంత బాగుంది. అల్లూరు హోటల్ వాళ్ళు ఫుడ్ పెట్టారు. వెరీ హ్యాపీ అందరూ. చాలా thanks.
జై శ్రీరామ్, జై వాసవి. ప్రథమంగా టంగుటూరు రామకృష్ణ గారు, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ గ్లోబల్ ప్రెసిడెంట్ గారు, ప్లస్ తమిళనాడు ఆర్యవైశ్య మహాసభ గ్రేటర్స్ చెన్నై విభాగం వారికి నా హృదయపూర్వక నమస్కారములతో, ప్రప్రథమంగా రామకృష్ణ గారు గిల్ నగర్లో వారి నివాసమునందు అన్ని ఆర్యవైశ్య సమాజాలకు సంబంధించిన అన్ని రకాల వ్యాపారాలకు సంబంధించిన అన్ని స్టాల్స్ ఇక్కడ ప్రారంభించడం అయింది. అందరికీ చాలా ఆనందంగా ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రత్యేకించి నేను టిఆర్ఆర్ జ్యువెలర్స్ అధినేత, నా పేరు మధ్య రవీంద్రబాబు. వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ ఆంధ్రప్రదేశ్కి నార్త్ విభాగానికి వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నానండి. మేము ప్రత్యేకించి సామాన్య మానవుడిని దృష్టిలో పెట్టుకొని 9 క్యారెట్ల బంగారం ప్రథమంగా ప్రపంచంలోనే మొదటి స్థానం అండి ఇది. ఇంతవరకు మోడీ గారు కేవలం చెప్పినారు 9 క్యారెట్ల బంగారం అని. త్వరలో అటువంటిది మేము చాలా ముందుగానే మంచి నిర్ణయంతో సామాన్య మానవులకు అందుబాటులో డైమండ్ జ్యువెలరీ 9 క్యారెట్లు ఇంతవరకు ఇండియాలో ఎక్కడా స్టార్ట్ చేయలేదండి. ఇది చాలా అద్భుతంగా చాలా పేరు మంచి ఇక్కడ చాలా ఆదరణ లభించిందండి. దీని అన్నిటికీ ముఖ్యంగా రామకృష్ణ గారి సపోర్ట్ తోటి వారు చెప్పిన దాని మీద మీరు రండి అని చెప్పి 1-4 సార్లు పదే పదే చెప్పినందువలన నేను వారి నమ్మకాన్ని చెడగొట్టుకోకుండా వారి మీద గౌరవంతో గుంటూరు నుంచి వచ్చి ఇక్కడ స్టాల్ పెట్టడం అయిందండి. నేను కూడా చాలా సంతోషిస్తున్నానండి. ఈ ఆదరణ కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఇట్లాంటి ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ ముందు ముందు దీనికంటే 100 రెట్లు బాగా అద్భుతంగా జరిగి సామాన్య మానవుడు ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో ఉన్న వస్తువులు అన్ని రకాల వ్యాపారాలకు సంబంధించినవి అన్ని ఫుడ్ ఐటమ్ కానీ హెచ్చాలు కానీ ఏదన్నా కానీ అందరూ మానవులు ప్రతి ఒక్కళ్ళు చౌకగా కొనే అవకాశం కల్పిస్తున్నారండి. ఇది అందరు ప్రజలు వినియోగించవలసిందిగా కోరుతున్నాను సార్. నమస్కారం అండి.